ఈరోజు మన కింగ్ బార్ ఇండికేటర్లో పర్ఫార్మెన్స్ అయితే ఏ విధంగా వచ్చిందో చూద్దాం మన కింగ్ బార్ ఇండికేటర్ ద్వారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు క్యాండిల్ చూడండి. First candle gap up open open అయింది. Gap up gap up open అయిన తర్వాత ఫస్ట్ క్యాండిల్ మనకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట, చాలా క్రూషియల్. అది ఏ ఏ విధంగా మనకి క్యాండిల్ ఉంది, స్ట్రాంగ్ ఉందా, రిజెక్షన్ ఉందా, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ ఏమైంది, మంచి డోజీ క్యాండిల్ అయితే పడింది, డోజీ పడింది. ఇక్కడ చూడండి హై అనేది బ్రేక్ అవ్వలేదు, డే క్యాండిల్ హై బ్రేక్ అవ్వలేదు. నెక్స్ట్ క్యాండిల్ కిందికి రిజెక్షన్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఈ ఈ దీని హై కూడా బ్రేక్ అవ్వలేదు. సో వెయిట్ చేస్తాం. ఇంకా అప్ సైడ్ మూమెంటం మనకి అంతగా మూమెంటం లేదు. సో డౌన్ సైడ్ చూడండి, లో బ్రేక్ చేసింది, క్యాండిల్ క్లోజ్ క్లోజ్ అయితే అయింది. సో ఇప్పుడు ఎంట్రీ తీసుకోవచ్చా అంటే ఎస్ఎల్ ఇక్కడ ఉంది, ఎస్ఎల్ ఇక్కడ ఉంది. సో మనం ఏం చేస్తాం, మంచి స్ట్రాంగ్ రెడ్ కలర్ క్యాండిల్ అయితే ఉంది, బట్ మనకి ఏమైంది, గ్రీన్ కలర్ క్యాండిల్ ఉంది, ఇక్కడ కూడా గ్రీన్ ఉంది. సో మనం రెడ్ వచ్చే వరకు వెయిట్ చేయాలి, ఓకేనా. వెంటనే ఇక్కడ తీసుకోకూడదండి. ఒక్క ఒక్కొక్కసారి ఏం చేస్తుంది, ఇలా వచ్చి ఇలాగే వెంటనే రివర్స్ కొట్టేస్తుంది అనమాట. సో ఎస్ఎల్ హిట్ అవుతుంది. సో కంటి మనం ఇచ్చిన ఇండికేటర్ కోడింగ్ ద్వారా మన ఇండికేటర్లో ఏం చెప్తుందో అదే చేయాలి. ఇప్పుడు ఇక్కడ రెడ్ వచ్చింది, ఇక్కడ గ్రీన్ ఉంది, ఇక్కడ గ్రీన్ ఉంది. మళ్ళీ తర్వాత చూడండి, తర్వాత రెడ్ వచ్చింది, ఇక్కడ యాజ్ this మళ్ళీ గ్రీన్ ఉంది. ఎక్కడ వచ్చింది, ఈ క్యాండిల్లో మనకి రెడ్ కలర్ మారింది అనమాట. ఇది actually green colour candle. So ఇది న్యూట్రల్ క్యాండిల్. మనకి ఎంట్రీ క్యాండిల్ ఎక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఇక్కడ రాలేదా సార్ అంటే, ఇక్కడ రాలేదా అంటే ఓకే రెడ్ ఉంది, బట్ ఇక్కడ గ్రీన్ ఉంది. ఈ క్యాండిల్ అండ్ ఈ క్యాండిల్ టూ క్యాండిల్స్ గ్రీన్ ఉంది. ఇది తర్వాత చూడండి, ఇది మనకి ట్రెండ్ రెడ్ ఉంది, బట్ ఇక్కడ ఒరిజినల్ కలర్ ఏముంది, ఇది యాక్చువల్లీ మనకి రెడ్ గ్రీన్ కలర్ క్యాండిల్ అనమాట. Next candle neutral. So neutral candle అంటే no undecision candle, no decision candle. So ఇంకో క్యాండిల్ కోసం వెయిట్ చేస్తే ఇక్కడ వచ్చింది కన్ఫర్మేషన్. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రేక్ అయింది, కిందికి బ్రేక్ అయింది, రీటెస్ట్ జరిగింది. జీరో లైన్ అయితే జీరో లైన్ ఏదైతే ఉందో ఇక్కడ పైనుంచి కిందికి బ్రేక్ ఇచ్చింది. బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రీటెస్ట్ తీసుకునింది, ఇక్కడ రీటెస్ట్ తీసుకునింది, ఇక్కడ కూడా ఇండికేటర్ రీటెస్ట్ తీసుకునింది. సో ఆ బేస్ మీద మనము ఇక్కడ లో బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం, ప్రీవియస్ హై ఇక్కడైతే ఎస్ఎల్ అనేది ప్లేస్ చేసుకుంటాం. ఇక్కడ నుంచి చూడండి మంచి ప్రాఫిట్ అయితే మనకైతే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. మనకి సపోర్ట్ చేసింది ఇక్కడ వరకు సపోర్ట్ మొత్తం చూడండి, pin to pin pin to pin ఇక్కడ సైడ్ వేస్ నడిచింది. సైడ్ వేస్ నడిచినా కూడా మళ్ళా మళ్ళా కిందికే బ్రేక్అవుట్ ఇచ్చింది, మళ్ళా కిందికే బ్రేక్అవుట్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ అగైన్ మళ్ళా సైడ్ వేస్, ఓకేనా, మళ్ళా కిందికే బ్రేక్. ఈసారి ఏమైంది, ఇక్కడ గ్రీన్ కలర్ బుల్లిష్ క్యాండిల్ అయితే వచ్చింది. సో ఎప్పుడైతే బుల్లిష్ క్యాండిల్ అయితే వచ్చిందో ఇక్కడ ఎగ్జిట్ అవ్వచ్చు. ఎందుకు, ఇక్కడ రెడ్ ఉన్నా కూడా ఇక్కడైతే ఎగ్జిట్ అయిపోవచ్చు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ స్ట్రాంగ్ క్యాండిల్స్ రెండు మూడు వచ్చినాయి కాబట్టి. సో ఇక్కడ ఇక్కడ మనం తీసుకున్న ఎంట్రీ ఇక్కడ అయితే ఈజీగా ఎగ్జిట్ అయిపోవచ్చు అండి. లేదు మధ్య మధ్యలోనే మంచి ప్రాఫిట్ వచ్చింది అంటే మధ్యలోనే ఎగ్జిట్ అయిపోవచ్చు, అది ఇంకా చాలా మంచిది, ఓకేనా. సో నెక్స్ట్ ఎంట్రీ ఎక్కడుంది, యాక్చువల్లీ ఇక్కడ గ్రీన్ ఉంది, హై బ్రేక్ అయింది, బట్ కింద సపోర్ట్ చేయలేదు. ఎక్కడ సపోర్ట్ చేసింది? ఈ క్యాండిల్, ఈ క్యాండిల్. సో ఈ క్యాండిల్లో ఎంట్రీ సపోర్ట్ చేసింది, ఈ క్యాండిల్లో ఎంట్రీ తీసుకుంటాం. ఇక్కడ నుంచి మార్కెట్ ఎటువంటి మూమెంటం లేదు, ఎటువంటి మూమెంటం లేదు. ఈ హై కూడా దాటలేదు, ప్రీవియస్గా ఉన్న హై కూడా దాటలేదు, మూమెంటం లేదు. ఇదే ఎస్ఎల్ అన్నమాట. ఎస్ఎల్ చూడండి, ఎస్ఎల్ ఎన్ని పాయింట్స్ ఉంది మనకి? టార్గెట్ ఎక్కువ ఉండాలి, ఎస్ఎల్ తక్కువ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇదే క్యాండిల్ స్వింగ్లో మనం అయితే ఎస్ఎల్ పెట్టుకున్నాం. ఎన్ని పాయింట్లు? ఏడు పాయింట్లు ఉంది. ఏడు పాయింట్లు అంటే మనకి హాఫ్ అండ్ హాఫ్ పెట్టుకున్నా కూడా ఏడు సారీ పద్నాలుగు పాయింట్లు ఉంది ఇండెక్స్లో. ఏడు పాయింట్లు మనకి ప్రీమియంలో, ఏడు పాయింట్లు స్టాప్ లాస్. ఇడేమైంది? ఏడు పాయింట్లు స్టాప్ లాస్ కొట్టేసింది. ఓకేనా? ఏడు ఏడు పాయింట్లు స్టాప్ లాస్ కొట్టేసింది. ఎందుకు? ప్రీమియం ఎటువంటి మూమెంటం లేదు, ఇండెక్స్ కూడా అక్కడే స్టక్ అయిపోయింది. సో మళ్ళీ ఇక్కడ next bearish entry, next bearish entry ఎక్కడ తీసుకుంటారు ఇక్కడ ఈ సినారియోలో? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, మనకి ఒక స్ట్రాంగ్ రెడ్ కలర్ క్యాండిల్ అయితే వచ్చింది. ఇక్కడ కూడా రెడ్ అయితే మనకి కన్ఫర్మ్ అయింది. సో ఇక్కడ ఇక్కడ బ్లో బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటామా, ఇక్కడైతే ఎస్ఎల్ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ క్యాండిల్ స్ట్రాంగ్ ఉంది కాబట్టి minimum fifty percent minimum fifty percent retracement తీసుకొని ఈ క్యాండిల్ ఈ ఇక్కడ తీసుకోవచ్చు ఎంట్రీ. ఇక్కడ ఎంట్రీ తీసుకొని ఈ స్వింగ్ హైలో ఎస్ఎల్ పెట్టుకుంటే మనకి డిస్కౌంట్లో ప్రైస్ దొరుకుతుంది, ప్రీమియము డిస్కౌంట్లో దొరుకుతుంది. ఇక్కడ వంద రూపాయలు దొరికేది ఇక్కడ ఏ తొంభై రూపాయలు తొంభై ఐదు రూపాయలతోనో మనకి ప్రీమియం దొరుకుతుంది అనమాట. సో అప్పుడు ఎస్ఎల్ మనకి చాలా తక్కువ అవుతుంది, ఎస్ఎల్ తక్కువ అవుతుంది. ఇక్కడ తీసుకుందాం, ఇక్కడ తీసుకున్న వెంటనే చూడండి మంచి షార్ప్ ఫాల్, ఈజీగా చూడండి. అసలు ఇక్కడ జరిగిన ఫాల్ ఒక ఎత్తు అయితే ఇక్కడ జరిగిన ఫాల్ డబుల్. ఇక్కడ ప్రీమియం అంతగా పెద్దగా మూమెంటం లేదు, ఇక్కడ ప్రీమియం అయితే ఒక రేంజ్లో మూమెంటం జరిగిందండి, వంద పాయింట్లు జరిగింది. ఈ ఇక్కడ వంద రూపాయల స్ట్రైక్ ప్రైస్, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయల స్ట్రైక్ ప్రైస్ రెండు వందలు రెండు వందల యాభై దాటినాయండి ఇక్కడ ఈ ఈ ప్రీమియంలో. ఓకేనా? సో మన ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఒక మంచి ఎంట్రీ, ఇక్కడ ఒక ఎంట్రీ ఫెయిల్యూర్ అయింది, ఇక్కడ ఒక ఎంట్రీ, అంటే మూడు ఎంట్రీలో ఒక ఎంట్రీ ఏడు పాయింట్లే మనకి స్టాప్ లాస్, ఏడు జస్ట్ ఏడు పాయింట్లే, జస్ట్ సెవెన్ పాయింట్స్ ఇక్కడ. కానీ మనం ప్రాఫిట్ తీసుకుంటే ఇక్కడ ఒక ముప్పై నలభై పాయింట్లు, ఇక్కడ ముప్పై నలభై పాయింట్లు ఈజీగా తీసుకోవచ్చు. దాంట్లో ఇక్కడ ముప్పై, ఇక్కడ ముప్పై, అరవై పాయింట్లు తీసుకున్నా కూడా ఏడు పాయింట్లు మీరు ఫెయిల్ అయినారు అంటే సో యాభై మూడు పాయింట్లు, యాభై మూడు పాయింట్లు మీరు ప్లస్లోనే ఉన్నారు కదా. మళ్ళీ తర్వాత చూడండి, మన టైం అయితే అయింది, మన టైం అయితే అయిపోయింది. బట్ సబ్జెక్ట్ చూడండి ఇంకా కంటిన్యూ ఉంది. సబ్జెక్ట్ ఏం చెప్తుంది, ఇక్కడ మనకి బుల్లిష్ వచ్చింది, ఇక్కడ కూడా మనకి గ్రీన్ కలర్ చేంజ్ అయింది, బట్ ఇక్కడ హై బ్రేక్ అవ్వలేదు, ఇక్కడ హై అనేది బ్రేక్ అవ్వలేదు. So there is no entry. ఏమైంది, అలాగే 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 కిందికి అయితే వచ్చిందనమాట. కిందికి వచ్చింది, ఇక్కడ ఏమైంది, కిందికి వచ్చిన తర్వాత అగైన్ ఇక్కడ చూడండి బుల్లిష్ ఇంగల్ఫింగ్, ఇక్కడ హై బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకుంటాం, ఇక్కడ కూడా మనకు సపోర్ట్ చేసింది. ఈ కింద అనేది ఎస్ఎల్ అనేది ప్లేస్ చేసుకుంటాం. ఇక్కడ నుంచి మంచి మూమెంటం అప్ సైడ్కి అయితే మళ్ళా లాస్ట్ వన్ అవర్లో కూడా మంచి మూమెంటం అయితే జరిగింది. ఓకేనా, మంచి మూమెంటం అప్ సైడ్ జరిగింది.
సో ఇక్కడ చిన్నగా ఒక ఎస్ఎల్ అయితే హిట్ అయి ఉంటుంది. ఎస్ఎల్ హిట్ అయినా కూడా మళ్ళీ వెంటనే బుల్లిష్ ఎంట్రీ అయినా బుల్లిష్ ఎంట్రీ కూడా తీసుకోవచ్చు. బుల్లిష్ ఎంట్రీ హండ్రెడ్ పర్సెంట్ మనకి మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది. ఓకేనా? సో నేను ఎందుకు చెప్తాను రెండు గంటల పైన మనకు ట్రేడింగ్ అనేది వద్దు అని చెప్పేది, రెండు గంటల పైన వద్దు అని చెప్పి ఎందుకు చెప్తానంటే ఇలా జరుగుతాయి, ఇలాగా మనకి ఫేక్ ఎంట్రీస్ దొరుకుతాయి. ఇక్కడ ఒక ఎంట్రీ ఫెయిల్యూర్ అయింది, ఈ ఫెయిల్యూర్ ఇక్కడ ఒక ఎంట్రీ ఫెయిల్ అయిన తర్వాత నెక్స్ట్ ఎంట్రీ తీసుకుంటారా మీరు? ఎందుకులే ఆల్రెడీ టూ ఫార్టీ ఫైవ్ అయింది కదా, ఆల్రెడీ ఒక ఎస్ఎల్ ఇచ్చినాము, ఇంకా మిగతా ఎస్ఎల్ ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ అవాయిడ్ చేస్తారు. సో అసలు ఈ ట్రేడ్ అవాయిడ్ చేయండి, మొత్తం ఇక్కడ ఉన్న పుట్ ఎంట్రీ ఇక్కడ ఉన్న కాల్ ఎంట్రీ రెండు అవాయిడ్ చేయండి. టైమింగ్ చూడండి రెండున్నర అయింది మనకి. అసలు మన టైమింగ్ ఏమి ఒకటిన్నరే, ఇక్కడ ఎంట్రీ తీసుకున్నామా ఒకటిన్నరకి మంచి ఫాల్ జరిగిందా, ఓకే ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నామా, ల్యాప్టాప్ క్లోజ్ చేసినామా అంతే. ఇప్పుడు చూడండి ఇక్కడ ఒక ఎంట్రీ దొరికింది, ఇక్కడ ఒక ఎంట్రీ దొరికింది, ఇక్కడ ఏడు పాయింట్లు పోయినాయి చాలు. మూడు ఎంట్రీలు దొరికినాయి, త్రీ మినిట్లో త్రీ ఎంట్రీస్ దొరికినాయి ఈరోజు చాలు. ఇది ఇది ఎందుకు, ఇది ఇది అవసరమా, ఇది వద్దు మనకి, ఇది వద్దు. సో మనకి ఒక ఒక ట్రేడర్కి ఉన్న లక్షణాలు ఏమి అంటే నాకు తెలిసినంత వరకు డిసిప్లైన్, డిసిప్లైన్, ఆ తర్వాత రిస్క్ మేనేజ్మెంట్, మనీ మేనేజ్మెంట్తోనే హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో మనకి కింగ్ బార్ ఇండికేటర్లు ఈ విధంగా పర్ఫార్మెన్స్ అయితే వచ్చిందండి నిఫ్టీలో. ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ చూపిస్తాను. బ్యాంక్ నిఫ్టీ చేసే వాళ్ళకి బ్యాంక్ నిఫ్టీ కూడా చూపిస్తానండి. యా ఓకే, బ్యాంక్ నిఫ్టీలో చూడండి క్లియర్గా ఈరోజు ఫస్ట్ క్యాండిల్లో మనకి సిగ్నల్ అయితే వచ్చింది. ఫస్ట్ క్యాండిల్లోనే స్ట్రాంగ్. ఇప్పుడు యాక్చువల్లీ నిన్న మనకి ఇక్కడ ఏమైంది, ఇక్కడ యాక్చువల్లీ మనకి నిన్న బేరిష్లోనే వచ్చింది, బేరిష్లోనే కన్ఫర్మ్ అయింది, బేరిష్లోనే క్లోజ్ అయింది. బట్ ఈ రోజు ఏమైంది, గ్యాప్ అప్ ఓపెన్ అయింది. గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి అప్ సైడ్కి వెళ్లకుండా కిందికి వచ్చి ఇండికేటర్ లోపల క్లోజ్ అయింది. సో ఆల్రెడీ మనకి ఇక్కడ బేరిష్ సిగ్నల్ ఒకటి, బేరిష్ సిగ్నల్ ఒకటి. సో ఇక్కడ ఏమైంది, ఇక్కడ ఓపెన్ అయ్యి ఇక్కడ తీసుకునింది. ఓకేనా? సో అదే బేస్ మీద మనమైతే తీసేసుకోవచ్చు. వెంటనే ఇక్కడ లో బ్రేక్ అయిన వెంటనే తీసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మార్నింగ్ నుంచి పడడం పడడమే స్టార్ట్ అయిందండి. ఇంకా నిఫ్టీలో అన్నా కనీసం ఒక నాలుగైదు క్యాండిల్ అన్నా వెయిట్ చేసాము. బట్ బ్యాంక్ నిఫ్టీలో అయితే నెక్స్ట్ క్యాండిల్లోనే మనకి ఎంట్రీ వచ్చింది. అక్కడ నుంచి మంచి షార్ప్ ఫాల్ అయితే జరిగిందండి. చాలా చాలా మంచి మూమెంటం జరిగింది. మనకి బుల్లిష్ ఎంట్రీ ఎందుకు ఫేక్ ఎంట్రీస్ని అవాయిడ్ చేయొచ్చు మన ఇండికేటర్లు అంటే, ఈరోజు చూడండి మీకే క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ బుల్లిష్ ఎంట్రీస్ వచ్చినాయి, ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ వచ్చింది, హై బ్రేక్ అయింది. ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ ఇక్కడ ఇక్కడ హై బ్రేక్ అవ్వలేదు, ఇక్కడ హై బ్రేక్ అయింది. బుల్లిష్ ఎంట్రీ వచ్చింది, హై బ్రేక్ అయింది. ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ వచ్చింది, హై బ్రేక్ అయింది. ఇక్కడ కూడా హై బ్రేక్ అయింది. యాజ్ ఇక్కడ సింపుల్గా చూడండి, ఇక్కడ కూడా హై బ్రేక్ అయింది. చూడండి one two three four entries, నాలుగు ఎంట్రీస్ మన కింద ఉన్న ఇండికేటర్ సపోర్ట్ చేయలేదు.
ఇప్పుడు ఇంత పడింది కదా మార్కెట్, ఇక్కడ నుంచి కొంచెం రిట్రేస్మెంట్ కోసం చూ చూడొచ్చులే, ఇక్కడ మినిమం ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెళ్ళదా మార్కెట్, ఈ ఫిఫ్టీ పర్సెంట్ నేను స్కాల్పింగ్ చేస్తాను అనేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే ట్రెండింగ్ మార్కెట్ కాకుండా ట్రెండ్ అగేనిస్ట్లో ట్రేడ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో వాళ్ళ కోసమే ఇది. ఇక్కడ ఒక ఫేక్ ఎంట్రీ, ఇక్కడ ఒక ఫేక్ ఎంట్రీ, ఇక్కడ ఒక ఫేక్ ఎంట్రీ, ఇక్కడ ఒక ఫేక్ ఎంట్రీ. మన ఇండికేటర్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇన్ని ఒకే రోజుల్లో నాలుగు ఫేక్ ఎంట్రీస్, ఒకే రోజులో నాలుగు ఫేక్ ఎంట్రీస్ని మన ఇండికేటర్ సపోర్ట్ చేయలేదు. సపోర్ట్ చేసిందంటే ఇక్కడ నాలుగు ఎస్ఎల్ ఇవ్వాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ నాలుగు ఎస్ఎల్ ఇవ్వాల్సిందే. ఇక్కడ చూడండి ఒక్క ఎస్ఎల్ కూడా మనం ఇవ్వలేదు ఇక్కడ, ఎందుకు మ్యాచ్ అవ్వలేదు. మన కింగ్ బార్ ఇండికేటర్ అనేది ఎంత అద్భుతంగా పనిచేస్తుందని మీకు ఈ రోజు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? సో సింపుల్, చాలా సింపుల్గా చూడండి, క్లియర్గా పిక్ పిక్సెల్ క్లియర్గా మనకి ఏం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ చూడండి లాస్ట్ మూమెంట్లో ఇక్కడ ఇక్కడ మళ్ళీ సరే సార్ ఇక్కడ గ్రీన్ వచ్చింది తీసుకోలేదు, సపోర్ట్ చేయలేదు, రెడ్ వస్తే తీసుకుంటాం కదా, రెడ్ వస్తే తీసుకుంటాం కదా అంటే సింపుల్, చాలా సింపుల్గా చూడ చెప్తాను, అది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ రెడ్ వచ్చింది ఎక్కడ, ఇక్కడ వచ్చింది. ఫస్ట్ రెడ్ ఇక్కడ వచ్చింది. మనము ఇంత లాంగ్ క్యాండిల్లో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటాం కదా, ఫిఫ్టీ పర్సెంట్లో రిట్రేస్మెంట్ ఇక్కడ ఇక్కడ తీసుకుంటాం. ఇక్కడ తీసుకున్న తర్వాత స్వింగ్ హైలో మనం ఎస్ఎల్ పెట్టుకుంటాం. ఓకేనా? ఎన్ని పాయింట్లు ఉంది ఎస్ఎల్, అది కూడా క్లియర్ చూడండి. ఇక్కడ ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుంటాం ఫిఫ్టీ పర్సెంట్లో. ఎస్ఎల్ ఎంత ఉంది, సిక్స్టీ ఫోర్ పాయింట్స్ ఉంది. అంటే మనకి ప్రీమియంలో ఒక ముప్పై పాయింట్లు, ప్రీమియంలో ముప్పై పాయింట్లు లేదంటే ముప్పై ఐదు పాయింట్లు ఎస్ఎల్ ఉంటుంది. ఓకేనా? ముప్పై పాయింట్లు ఎస్ఎల్ అంటే మీరు వంద క్వాంటిటీ పెడితే వంద క్వాంటిటీ పెడితే మూడు వేలు మీరు రిస్క్ చేయలేరా? వంద పాయింట్లు పెడితే మీరు మూడు వేలు రిస్క్ చేయాలి ఖచ్చితంగా. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నారు, కొంచెం లాస్కి వెళ్ళింది, ప్రాఫిట్కి వచ్చింది, మళ్ళీ లాస్ట్కి వెళ్ళింది, ప్రాఫిట్కి వచ్చింది, మళ్ళీ ప్రాఫిట్ ప్రాఫిట్ ప్రాఫిట్లోనే ఉంది. కాకపోతే గ్రీన్లో ఉంది, గ్రీన్లో ఉంది. మనకి ఇక్కడ ఎప్పుడైతే గ్రీన్ కలర్ చేంజ్ అవుతుందో అప్పుడు ఎగ్జిట్ అయిపోతాం మనము. ప్రాఫిట్లో ఎంత ప్రాఫిట్ ఉన్నా ఎంత లాస్ ఉన్నా. ఈ ఎస్ఎల్ అయితే ఇక్కడ ఉంది, ఎస్ఎల్ హిట్ కాకుండా ఎస్ఎల్ హిట్ అవ్వకుండా ఇక్కడ గ్రీను ఇక్కడ గ్రీన్ వస్తే మనం మిడిల్ మిడిల్లోనే ఎగ్జిట్ అయిపోవచ్చు. అది ప్రాఫిట్లో ఉన్నా ఎగ్జిట్లో ఉన్నా. ఇక్కడ ఏమైంది సింపుల్గా చూడండి, మనం ఎంట్రీ ఇక్కడ తీసుకున్నాం, మనకి ఇక్కడంతా మ్యాక్సిమం ప్రాఫిట్లోనే ఉంది. Profit cost cost, profit cost cost. ఒకసారిగా మంచి ప్రాఫిట్ వచ్చింది, మళ్ళీ పెరిగింది, తగ్గింది, ప్రాఫిట్ తగ్గింది. ఈసారి ఏమైంది, అట్ ఏ టైం సింగిల్గా మనకి సింగిల్గా ప్రాఫిట్, మంచి ప్రాఫిట్ ఇక్కడ ఎలా వచ్చిందో ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అలాగే వచ్చింది బ్యాంక్ నిఫ్టీలో. చాలా సింపుల్గా అయితే మనం చేసుకోవచ్చండి మనకి. బట్ ఈ సబ్జెక్ట్ అనేది మీకు అర్థం అవ్వాలి ఫస్ట్. సబ్జెక్టు రెడ్ వచ్చింది సెల్ చేయడం, గ్రీన్ వచ్చింది బై చేయడం అలా కాదు. దీనికంటూ సబ్జెక్ట్ ఉంది. ఆ సబ్జెక్ట్ ఫస్ట్ మీరు బాగా బ్రెయిన్లోకి ఎక్కించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? ఇక్కడ బుల్లిష్ ఎంట్రీ చూడండి, బుల్లిష్ ఎంట్రీ కూడా ఎంత అద్భుతంగా వచ్చింది చూడండి. ఇక్కడ ఎంట్రీ లేదు, సపోర్ట్ చేయలేదు చూడండి. ఇక్కడ సపోర్ట్ చేయలేదు, ఇక్కడ సపోర్ట్ చేయలేదు. ఎక్కడ సపోర్ట్ చేసింది? ఈ క్యాండిల్, ఈ ఒక క్యాండిల్ సపోర్ట్ చేసింది. బట్ ఇది రెడ్ కలర్గా మనకి కన్ఫర్మ్ అయింది. ఎప్పుడైతే గ్రీన్ కలర్ క్యాండిల్ వచ్చిందో స్ట్రాంగ్ క్యాండిల్, ఇక్కడ ఎస్ఎల్ పెట్టుకుంటాం. ఇక్కడ నుంచి చూడండి మంచి పాయింట్స్ మూమెంటం జరిగింది, మంచి పాయింట్స్ ఇక్కడ సపోర్ట్ చేసింది. వన్స్ ఒకసారి మనం సపోర్ట్ చేసిన తర్వాత మంచి మూమెంటం జరుగుతుంది మన కింగ్ బార్ ఇండికేటర్లో. చూడండి ఎన్ని పాయింట్స్ మూమెంటం జరిగిందో మీరే చూడండి. ఇక్కడ ఎంట్రీ ఎంట్రీ ఎక్కడుంది, ఎస్ఎల్ ఎక్కడుంది. ఎంట్రీ తీసుకున్నాం, స్టాప్ లాస్ ఎంత ఉంది, ఫార్టీ టూ ఉంది. అరౌండ్ ఫిఫ్టీ పెట్టుకుందాం, ఫిఫ్టీ అంటే ట్వంటీ ఫైవ్ పాయింట్స్. ఎన్ని పాయింట్లు వెళ్ళింది, నూట యాభై పాయింట్లు వెళ్ళింది. అంటే ఈజీగా హాఫ్ హాఫ్ అండ్ హాఫ్ పెట్టుకుంటే ప్రీమియంలో, జస్ట్ ప్రీమియంలోనే డెబ్బై ఐదు పాయింట్లు మినిమం, డెబ్బై ఐదు పాయింట్లు ప్రీమియంలో తీసుకోవచ్చు. ఇన్ని పాయింట్లు ఇన్ని ఇంతతో, ఓకేనా? స్టాప్ లాస్ ఎన్ని ఉంది, యాభై పాయింట్లు ఉంది కదా, ఇరవై ఐదు పాయింట్లు stop loss. Half and half పెట్టుకున్న ఇరవై ఐదు పాయింట్లు అంటే ఇక్కడ వన్ is to three వచ్చిందా, ఇక్కడ ఈ ఈ జోన్లో వన్ is to three వచ్చింది, ఈ జోన్లో అయితే one is to four one is to five వచ్చింది, ఈ జోన్లో కూడా one is to four one is to five వచ్చింది. సో మన కింగ్ బార్ ఇండికేటర్ సైడ్ వేస్లోనే కాదు, ట్రెండింగ్ మార్కెట్లో ప్రతి మార్కెట్లో మనకి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మనకి అయితే రిజల్ట్స్ వస్తుందండి. బట్ నేను ఇందాక చెప్పాను కదా, రెడ్ వచ్చింది కదా సెల్, గ్రీన్ వచ్చింది కదా బై, అది కాదండి ఇండికేటర్. సబ్జెక్ట్ ఉంది, సబ్జెక్ట్ నేర్చుకోండి ప్లీజ్ దయచేసి, ఓకేనా? సబ్జెక్ట్ అంటే ఎంత నెలలు గిల ఎంత ఏముండదండి. మ్యాక్సిమం మీకు మీరు మనసు పెడితే maximum three days three days లేదంటే one week one week one వీక్లో ఈజీగా నే నేర్చుకోవచ్చు. బిగినర్స్ అయినా ఎక్స్పీరియన్స్ పర్సన్ అయినా ఎవరైనా చేసుకోవచ్చండి. అండ్ ఇంకో చాలా మంది అడుగుతున్నారు ఇండికేటర్ అన్నిటికీ వర్క్ అవుతుందని. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి దానికి వర్క్ అవుతుందండి. Fin Nifty, bank Nifty, mid cap, Nifty, మళ్ళీ stocks, stock options, crypto, commodities ప్రతి ఒక్కరికి వర్క్ అవుతుంది. బట్ ఒక్కొక్క దానికి ఒక టైం ఫ్రేమ్ ఉంటుంది. అది కోర్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే నేను టైం ఫ్రేమ్ అని వివరంగా చెప్పగలను, ఓకేనా? సో మన కింగ్ బార్ ఇండికేటర్తో మీరు కూడా ప్రాఫిట్స్ మంచిగా ఎర్న్ చేయాలి అనుకుంటే మీకు డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి, ఓకేనా? టుమారో వీడియోలో కలుద్దాం. Thank you, happy evening.